హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరోసారి మీ ముందుకు ఒక చిన్న వీడియోతో Naughty Yagna ఛానల్ ముందుకు వచ్చిందండి. చూస్తున్నారు కదా, చాలామందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోయి ఉండొచ్చు. ఇక్కడైతే మేము దుర్గమ్మ కొలుపు అయితే పెట్టుకున్నాము. సో మీకైతే ఈ వీడియో చూపిద్దామని అయితే తీస్తున్నాను నేను. ఇప్పుడు చూస్తున్నారు కదా, పుట్టమన్ను తెచ్చి అయితే ఫస్ట్ మెత్తగా దంచుతున్నారు. దాన్ని జల్లెడబట్టి దుర్గమ్మ గద్దె అయితే చేస్తారు అన్నట్టు. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఇక్కడ తొట్టె కూడా చేస్తున్నారు. ఫస్ట్ అయితే దాన్ని అల్లినారు, అల్లి దానికి క్లాత్ చుట్టారు. ఇక్కడ చూస్తున్నారు కదా, నిజంగానండి చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. పుట్టమన్ను అయితే అంటే ముందు ఉన్న గద్దె నుంచి కొంచెం తీసుకుని మళ్ళీ కొత్తది కూడా పుట్ట దగ్గర నుంచి మట్టి తెచ్చి ఇలా అయితే మెత్తగా దంచి జల్లెడబట్టి గద్దెని తయారు చేస్తున్నారు. చూసిర్రు కదా, అంటే వాళ్ళు చేసే విధానంలో కూడా టెక్నిక్స్ ఉన్నాయండి. అంటే ఎవరి పని వాళ్ళకి టెక్నిక్స్ తెలుస్తుంది కదా. సో తాంబాలం మీద అయితే చేస్తున్నారు. ఇక్కడైతే మా వాళ్ళు మంట కాగుతున్నారండి. చూస్తున్నారు కదా ఆయన ఎట్లా చేస్తున్నాడో దుర్గమ్మ గద్దెని. వెనుక వైపు ఉంటుంది కదా, ఇట్లా షేప్ ఎట్లా చేస్తున్నాడో చూడండి. చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. మీరు అందరూ ఎంజాయ్ చేస్తారని అయితే ఈ వీడియో తీసిన. నిజంగా చాలా మందికి యూజ్ అవుతుంది. మీ దగ్గర ఎట్లా చేస్తారండి కామెంట్ చేయండి. దుర్గమ్మ కొలుపు కొలిసే వాళ్ళని దుబ్బులోళ్ళు అంటామండి. వాళ్ళని అయితే పిలిపించుకొని అంటే మనం ఎట్లా మొక్కుకుంటామో ఆ మొక్కుకున్న తీరుగా అయితే దుర్గమ్మ కొలుపు అయితే చేసుకుంటాం అన్నట్టు. సో అంటే కొంతమంది 2 నెలలకు ఒకసారి, కొంతమంది 3 నెలలకు ఒకసారి, కొంతమంది 5 నెలలకు ఒకసారి అయితే చేసుకుంటారు. అంటే మొక్కుకున్న తీరు. ఇక్కడ చూస్తున్నారు కదా, చాకుతోనైతే అంటే ఒక కేక్ ఒక ఎట్లా చేస్తున్నారు చూస్తున్నారు కదా, సాఫ్ట్గా. నాకైతే నిజంగా కేక్ లాగానే అనిపించింది, అంత మంచిగా అనిపించింది. నిజంగా దేవుళ్ళని ఒక్కొక్క అంటే చేసేవాళ్ళు దేవుళ్ళు అందరూ ఉంటారు కదండి. మా ఎల్లమ్మకు అంటే ఒకరు, ఇప్పుడు దుర్గమ్మకైతే దుబ్బులోళ్ళు అంటాము. చూస్తున్నారు కదా, అట్లా అయితే గద్దె పెడుతున్నాడు అక్కడ. సో మీకైతే చూపిస్తున్నా. పెడుతున్న కొద్దీ వెంటనే అక్కడ మళ్ళీ గద్దె పెడుతున్నాడు అన్నట్టు. ముగ్గురు అయితే వచ్చినారు తొందరగా అయిపోవాలని చెప్పేసి. ఒకరైతే అవి తొట్టె అల్లుతున్నారు, ఇంకొకరైతే అన్ని రెడీ పెట్టుకుంటున్నారు, ఇంకొకరైతే గద్దె దగ్గర గద్దె వదిస్తున్నారు అన్నట్టు. సో వీళ్ళైతే గద్దె వదించి కొలుపు అయితే అంటే కథ దుర్గమ్మ కథ అయితే చెప్తారు అన్నట్టు. సో ఇక్కడైతే అన్నీ చేయడం జరుగుతుంది. చూస్తున్నారు కదా ఎట్లా చేస్తున్నాడు అనేది. మీ దగ్గర ఎట్లా చేస్తారు, నిజంగా ఇట్లనే చేస్తారా అయితే చెప్పండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, అంటే మెట్లు అయితే ఎట్లా చేస్తున్నాడు. ఇక్కడ తొట్టె కూడా తయారవుతుంది ఈత కొమ్మలతోని నిమ్మకాయలతోని. నిజంగా బాగా చేశారండి. చూస్తున్నారు కదా, ఈత కొమ్మలతో అల్లేటప్పుడు కూడా నేను తీసానండి. అంటే వీడియో మిస్ అవుతుంది, బట్ నెక్స్ట్ వీడియోలో వస్తుంది మీకు అల్లడం ఎట్లా అనేది. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే వాటర్తో పెట్టుకుంటూ చేస్తున్నాడు, నునుపుగా వచ్చేటట్టు చేస్తున్నాడు అన్నట్టు. తాంబాలం అయితే మంచిగా వచ్చిందండి, నిజంగా భలే అనిపించింది.
ఆయనకి ఎత్తు అందకపోతే అయితే పైన పెడుతున్నాడు. సో చాలామంది కొంతమంది దుర్గమ్మని కింద సెల్ఫ్లో పెట్టుకుంటారు, కొంతమంది పైన పెట్టుకుంటారు. మరి అంటే మీ దగ్గర ఎట్లా పెట్టుకుంటారండి? మా దగ్గర అయితే ఇంతకుముందు కిందికి ఉండేదండి. మళ్ళీ ఈయన వచ్చిన ఆయన ఏమన్నాడంటే పైన పెట్టుకోవాలంటే మళ్ళీ పైన పెట్టుకుంటున్నాము. చూస్తున్నారు కదా, పక్కకు ఒకటి తెల్ల గురిగి ఉంది కదా, అది వచ్చేసి శుక్రవారం దేవుడు అన్నట్టు. పక్కకి సమ్మక్క సారక్క ఉంది. ఇట్లా ముగ్గురు ఒకటే వరుసలో పెట్టించిండు అన్నట్టు ఆయన వచ్చిన ఆయన. సో ఇంతకుముందు కిందికి ఉంటుండే. సో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పెట్టుకుంటారండి. నిజంగా కాలం మారిన కొద్దీ ప్రతిదీ మారుతూనే వస్తుంది. అంటే చేసే పద్ధతిలో మార్పులు కూడా వస్తున్నాయి. దేవుళ్ళను పూజించే పద్ధతిలో చాలా మార్పులు అయితే వస్తున్నాయి. మేమంటే ఇన్నిసార్లు పండగ చేయించినప్పుడు అయితే వచ్చే దుబ్బులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తున్నారు. ఒకరేమో ఇట్లా చెప్తారు, ఇంకొకరేమో ఇట్లా చెప్తారు. మన మధ్యలో అడిగితే మీకు మేము ఇన్నక్కలా చేస్తున్నాం మాకు తెలియదా అని అయితే అంటారు. ఇక నమ్మాలి కదండి, మనిషిని నమ్మకపోతే ఎవరిని నమ్ముతాం? మనిషిని వాళ్ళు చెప్పే మాటలను నమ్మైతే మళ్ళీ అయితే పెట్టినాము మంచిగా అవుతుంది అని చెప్పేసి. సో మా అతను అంత భరోసా ఇచ్చిండు, పైన పెట్టుకోండి మంచిగా అవుతుంది, మంచిగా అవుతుంది, హెల్త్ బాగుంటుంది, అంత బాగుంటుంది అనేసి పైన పెట్టుకున్నాము. చూస్తున్నారు కదా, ఆయన అయితే మెట్లు ఎట్లా చేస్తున్నాడో చూడండి ఒకసారి. అక్కడ మెట్లు అంటే దుర్గమ్మకి ఇట్లా మెట్లలాగా అయితే చేస్తున్నాడు.